Good evening to all. ఈరోజు పెద్ద మనుషుల ఒప్పందం గురించి కొంచెం క్లుప్తంగా తెలుసుకుందాం. పెద్ద మనుషుల ఒప్పందం అనేది 1956వ సంవత్సరం ఫిబ్రవరి 20వ తేదీన ఈ ఒప్పందం కుదిరింది, పెద్ద మనుషుల ఒప్పందం. అసలు ఈ పెద్ద మనుషుల ఒప్పందం ఏమంటే ఆంధ్ర ప్రాంతం ప్రజలు మరియు తెలంగాణ ప్రాంత ప్రజలు, అంటే ఆంధ్రాలో మనం తెలుగు భాష మాట్లాడుతున్నాం, తెలంగాణలో తెలుగు భాష మాట్లాడుతున్నారు. సో ఈ రెండు రాష్ట్రాలు కలవడం చేత ఒక పెద్ద తెలుగు రాష్ట్రాన్ని ఏర్పరచుకోవచ్చనే భావనతో 1956 ఫిబ్రవరి 20వ తేదీన ఈ పెద్ద మనుషుల ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. దీనినే జెంటిల్మెన్ అగ్రిమెంట్ అని కూడా అంటారు. దీనినే జెంటిల్ మెన్ అగ్రిమెంట్. సో ఈ అగ్రిమెంట్నే జెంటిల్మెన్ అగ్రిమెంట్ అని కూడా అంటారు. ఇది ఎక్కడ జరిగిందంటే ఈ మీటింగ్ ఢిల్లీలో జరిగింది. ఈ మీటింగ్ ఢిల్లీలో ఈ జెంటిల్మెన్ అగ్రిమెంట్ జరిగింది. ఎవరెవరు హాజరయ్యారు, తెలంగాణ నుండి ఎవరు హాజరయ్యారు, ఆంధ్ర నుండి ఎవరు హాజరయ్యారు అనే విషయాన్ని మనం గమనించినట్లయితే ముఖ్యంగా ఆంధ్ర ప్రాంతం నుండి నలుగురు, తెలంగాణ ప్రాంతం నుండి నలుగురు ఈ మీటింగ్కి అటెండ్ అవ్వడం జరిగింది. ఆంధ్ర ప్రాంతం నుండి ఎవరెవరు అటెండ్ అయ్యారంటే మనం చిన్నగా ఒక కోడ్ పెట్టుకోవచ్చు, BAGN అనే ఒక కోడ్ పెట్టుకుంటే బ్యాగ్ ఫుల్ స్టాప్ ఎన్ అనే ఒక కోడ్ పెట్టుకుంటే మనం పెద్ద మనుషుల ఒప్పందంలో ఎవరెవరు పాల్గొన్నారో తెలుసుకోవచ్చు. B for Bezawada Gopala Reddy, Bezawada Gopal Reddy అనే వ్యక్తి పాల్గొన్నాడు. A for Alluri Satyanarayana అంటే అల్లూరి సీతారామరాజు వాళ్ళ బ్రదరు. జీ ఫర్ జీ అంటే గౌతు లచ్చన్న, గౌతు లచ్చన్న. అదేవిధంగా ఎన్ అంటే మనకి నీలం సంజీవరెడ్డి, నీలం సంజీవ రెడ్డి. ఆంధ్ర ప్రాంతం నుండి ఈ బ్యాగ్ ఎన్ అనే ఒక వర్డ్ని గుర్తుపెట్టుకుంటే ఈ పెద్ద మనుషుల ఒప్పందంలో ఈ నలుగురు పాల్గొన్నారు. అదేవిధంగా తెలంగాణ నుండి ఎవరు పాల్గొన్నారు అని కానీ మనం గమనించినట్లయితే ముఖ్యంగా తెలంగాణ ప్రాంతం నుండి బి VMJ. So ఈ BVM అనే ఒక కారు లాగా, BMW లాగా BM కారుని గుర్తుపెట్టుకుంటే తెలంగాణ ప్రాంతంలో ప్రజలను కూడా, లీడర్లను కూడా మనం గుర్తుపెట్టుకోవచ్చు. B for Burgala Ramakrishnarao, Burgala Ramakrishnarao. అదేవిధంగా వి అంటే వెంకట రంగారెడ్డి, వెంకట రంగారెడ్డి అనే వ్యక్తి మీటింగ్లో పాల్గొన్నాడు. ఎం అంటే మర్రి చెన్నారెడ్డి, మర్రి చెన్నారెడ్డి పాల్గొన్నాడు. అదేవిధంగా జే అంటే జేవి నరసింగరావు, నరసింగరావు అనే వ్యక్తి ఈ మీటింగ్లో పాల్గొనడం జరిగింది. సో ఎందుకు ఈ పెద్ద మనుషుల ఒప్పందాన్ని ఈ సంవత్సరంలో కూర్చొని మాట్లాడుకున్నారంటే, రెండు తెలుగు ప్రజలు, రెండు తెలుగు రాష్ట్రాలలో మాట్లాడేటువంటి ప్రజలు ఒక పెద్ద తెలుగు రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కలిస్తే దానికి సంబంధించినటువంటి వాటర్ వివాదాలు ఏమన్నా ఉంటే పరిష్కరించుకోవడానికి, అదేవిధంగా విద్య సౌకర్యాలకు సంబంధించి, అదేవిధంగా సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి, అదేవిధంగా ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది వచ్చి రెండు రాష్ట్ర ప్రజలకు వచ్చేటువంటి ఉద్యోగ అవకాశాలకు సంబంధించి ఎలాంటి వివాదాలు రాకుండా రెండు తెలుగు ప్రజలు, రెండు రాష్ట్ర తెలుగు ప్రజలు అన్నదమ్ముల వలె, అక్క చెల్లెల వలె కలిసిమెలిసి ఉండాలి, ఎలాంటి వివాదాలు రాకూడదు అనే ఉద్దేశంతో ఈ జెంటిల్మ్యాన్ అగ్రిమెంటు కుదిరింది. ముఖ్యంగా ఎన్నో అంశాల మీద మాట్లాడినప్పటికీ ఒక 12 అంశాలు ముఖ్యంగా వీటి గురించి చర్చించడం జరిగింది. అదేవిధంగా ఒకవేళ ఒక నూతన రాష్ట్రం ఏర్పడితే 60:40 నిష్పత్తిలో, అంటే ఆంధ్ర ప్రజలు 60% మినిస్టర్స్ ఉండాలి, తెలంగాణ ప్రజలు 40% మినిస్టర్స్ ఉండాలి. ముఖ్యంగా ఆంధ్ర ప్రాంత నాయకుడు సీఎం అయితే తెలంగాణ ప్రాంత నాయకుడు డిప్యూటీ సీఎం అవ్వాలి అనే ఒక ముఖ్యమైనటువంటి ఒప్పందాల ద్వారా ఈ జెంటిల్మెన్ అగ్రిమెంట్ కుదిరింది. కానీ ఇది ఒప్పందంగానే మిగిలింది. కానీ మొదటగా రాష్ట్రం ఏర్పడిన వెంటనే, నూతన రాష్ట్రం ఏర్పడిన వెంటనే ఆంధ్ర ప్రాంత ప్రజలు సీఎం అయ్యారు, కానీ తెలంగాణ ప్రాంత ప్రజలు డిప్యూటీ సీఎం అవ్వలేదు. అక్కడితో మళ్ళీ తెలంగాణ ఉద్యమం అనేది ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. అది తొందరలో HD కెమెరాతో మీకు మంచి వీడియోస్ చేస్తాను. ప్రస్తుతానికి ఉన్న కెమెరాతో ఉన్నటువంటి దానిని మీరు అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you.